Hi guys, welcome back to my channel Harshiteju blogs. ఇప్పుడైతే మనం ఎక్కడికి వెళ్తున్నాం జాను?
గుడికి, సాయిబాబా గుడికి.
ఏ గుడికి? మేము ఎవ్రీ థర్స్డే వచ్చి సాయిబాబా గుడికి వెళ్తాము. ఎప్పుడైనా ఒకసారి స్కిప్ అవుతుంది కానీ నార్మల్గా అయితే ప్రతి వారం వెళ్తామన్నమాట. వెళ్ళి అక్కడ ప్రసాదం కూడా ఉంటుంది. జాను అయితే ప్రసాదం కోసమే వస్తుంది కదా, అవును కదా? జాను అయితే ప్రసాదం కోసమే వస్తుంది అనమాట. మను కూడా రెడీ చేసాను, జాను రెడీ చేసాను అనమాట. చూపిస్తాను మనుని, రండి. మను హాయ్ చెప్పు. మను జాను అయితే రెడీ అయిపోయారు. నేను కూడా బాగా చేసి రెడీ అయిపోయాను అనమాట. ఇప్పుడు నా డ్రెస్ చూపిస్తాను మీకు, చూడండి, ఓకేనా?
నాకు టీవీ పెట్టుకోమే.
డ్రెస్ కింద వచ్చి మీకు పటేలా ప్యాంట్ లాగా వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది డ్రెస్. డ్రెస్ అయితే ఇలా ఉంటుంది లుక్, జార్జెట్ క్లాత్ ఇదనమాట. ఇప్పుడు ఏ సాయిబాబా గుడికి వెళ్తామో చూపిస్తాను మీకు. సాయిబాబా చూపిస్తాను. అక్కడ చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. అన్ని సాయిబాబా గుళ్ళు చాలా రష్గా ఉంటాయి, కానీ ఇక్కడ మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మనం ఎంతసేపు కావాలంటే అంతసేపు ఉండొచ్చు. ప్రసాదం కూడా ఉంటుంది, పిల్లలు కూడా కూర్చొని తినడానికి చాలా స్పేస్ ఉంటుంది. మెయిన్గా సాయిబాబా చాలా క్యూట్గా ఉంటారు అనమాట. సాయిబాబా చూపిస్తాను మీకు. ఇప్పుడు మేము వెళ్తున్నాము. అండ్ ఈ బ్లాగ్లోనే కొంచెం సర్ప్రైజ్ ఉందన్నమాట. ఆ సర్ప్రైజ్ అనేది ఇప్పుడు రివీల్ చేయను, నేను లాస్ట్లో రివీల్ చేశాను, ఓకేనా guys? Stay tune guys, let's start the blog guys. Manu Teja,
mummy ఆడ పాకిజే.
start the blog guys. Hi guys, ఏమన్నా కనిపిస్తున్నానా? నేను నల్లగా అయిపోతున్నాను, మరీ చీకటి పడింది అనమాట ఈరోజు.
గాయస్, ఇదైతే మేము ప్రతి వారం వెళ్ళే సాయిబాబా గుడి అనమాట. అప్పట్లో షిరిడీలో ఎలా చూపిస్తారో మనకి సీరియల్స్లో అలా చిన్నదిగా స్తంభాలుగా అండ్ మసీదులో ఉన్నట్టు సాయిబాబా చిన్నదిగా లోపల ఎలా ఎక్కడో ఉంటాడనమాట. అండ్ బయట ఒక చిన్న సాయిబాబా ఉంటారు. మళ్ళీ దాని ఎదురుగా ఒక దుని ఉంటుందన్నమాట. అక్కడ అందరి బాధలు అక్కడ చెప్పుకొని అక్కడ వేస్తారు దునిలో. ఆ దునిలోనే వాళ్ళ బాధలన్నీ పోతాయని నమ్మకం అనమాట. ఆ బుజ్జి సాయిబాబా అక్కడ ఉన్నారు కదా, ఇదొక సాయిబాబా అనమాట. బయట ఉంటారు అండ్ లోపల ఉండేది ఆరెంజ్ కలర్ సాయిబాబా. చాలా క్యూట్గా ఉంటారనమాట. మా మనుకి జానుకి అయితే సాయిబాబా గుడికి రావడం అనేది చాలా ఇష్టము. చాలా ప్రశాంతంగా ఉంటుంది అసలుకి. ఆ వైబ్రేషన్స్ వస్తాయన్నమాట ఆ గుళ్ళోంచి. బేసిక్గా మాకు సాయిబాబా మీద ఎందుకు ఇష్టము అంటే మా డాడీ సాయిబాబా భక్తుడు అనమాట. చిన్నప్పటి నుంచి మా ఇంట్లో మొత్తం సాయిబాబానే ఉండేది. ప్రతిరోజు హారతులు జరిగేవన్నమాట. ప్రతిరోజు హారతులు మార్నింగ్, మధ్యాహ్నం, సాయంత్రం, ఈవినింగ్ ఫోర్ ఫైవ్ టైమ్స్ ఇచ్చేవాడు మా డాడీ హారతి. అలాగా మా తేజకు కూడా చెప్పాడు ఒకసారి, నాకు బాగలేనప్పుడు మా డాడీ చెప్పాడు అనమాట, మీరు ఇలా గుడికి వెళ్ళండి తగ్గుతుంది బా పాపకి అని. తర్వాత నాకు తగ్గింది. అప్పటి నుంచి ప్రతి గురువారం తేజ మమ్మల్ని తీసుకువెళ్తాడనమాట సాయిబాబా గుడికి. ఇప్పుడు తేజ ఇలా కింద పడి మొక్కుతాడనమాట. ఇప్పుడు చూడండి జాను మను కూడా వచ్చి ప్రతిసారి ఇలా మొక్కుతారు. అక్కడ ఎంతమంది పోతున్నారు అడ్డమా ఇవేం చూడరనమాట. వీళ్ళు ముగ్గురు పడతారనమాట. ఇలాగే ఆ గుళ్ళో వీడియో అలో లేదని చెప్పారనమాట. ఒక గుడిలో వీడియో తీస్తే ఏం తప్పో నాకు తెలియడం లేదు. ఆ వీడియోని చాలామంది చూస్తారు, అందరు దేవుని దండం పెట్టుకుంటారు, వాళ్ళ బాధలు చెప్పుకుంటారు. అదొక మోటివేషన్ అనమాట. ఎందుకు వద్దంటారో నాకైతే తెలియదు. పెద్ద పెద్ద గుళ్ళు అంటే వాళ్ళకి టూరిస్టులు రారు కాబట్టి ఇంకా రారు, చూడరు, మనీ ఇవ్వరు అని చెప్పి వాళ్ళు తీయొద్దంటారు. చిన్న చిన్న పల్లెటూరులో ఉన్న గుళ్ళకి కూడా వీడియో తీయొద్దు అని చెప్పడానికి ఏం రీజనో నాకైతే అర్థం కాలేదు. మేమేమి ప్రతి వారం గుడికి వెళ్తాం, ప్రతి వారం వీడియో తీయం కదా, ఎప్పుడైనా ఒకసారి తీస్తాము. మా జాను మనం అయితే ఎంతసేపు కావాలంటే అంతసేపు తిరుగుతారనమాట. ఇన్ని ప్రదక్షిణాలు అని లేదు. నేనైతే పదకొండు ప్రదక్షిణాలు చేస్తానన్నమాట సాయిబాబా గుడిలో. ఎందుకంటే సాయిబాబాకి పదకొండు అనే నెంబర్ చాలా ఇష్టమని మా డాడీ చెప్పాడనమాట. అదొక నాకు ఫీలింగు. ఇప్పుడు సాయిబాబా గుడికి ఎదురుగా ఇలా ఉంటుందన్నమాట దుని. ఇక్కడ ఎప్పుడూ కాలుతూనే ఉంటాయి. గురువారం అయితే మరీ ఆపకుండా కాల్చుతూనే ఉంటారనమాట. మేము అయిపోయింది ఈరోజు ప్రసాదాలు పెట్టే ఆయన అక్కడ లేడు, ప్రసాదాలు అయితే ఉన్నాయన్నమాట. సరే అని చెప్పి టైం అవుతుంది, లేట్ అయిపోయింది కదా అని ప్రసాదం ఏమో ఉంది కానీ పెట్టే వాళ్ళు లేరనమాట అక్కడ. ఇప్పుడు ఒక ఆయన తీసుకొచ్చి వేశారనమాట. అక్కడ పెద్ద మంట వేశారు. ఎలా ఉందంటే ఆ మంట చూస్తుంటే మన బాధలన్నీ ఆ మంటల్లోనే ఫట్ అయిపోతాయి అన్నమాట. దాన్ని దండం పెట్టుకుంటే అంత పవర్ఫుల్. ఆ అగ్నిలో మన బాధలన్నీ పోవాలని అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని కోరుకుందాం. ఓకేనా గైస్? ఇక్కడ దాకా సాయిబాబా గుడి అనమాట. ఈరోజు మొత్తం తీశాను, అదే చిన్న సాయిబాబా గుడి. వాళ్ళు వద్దన్నారు, అప్పుడు లోపల నేను మా ఫస్ట్ స్టార్టింగే తీసేసాను అనమాట. ఇప్పుడైతే మేము పానీపూరి తినడానికి వెళ్తున్నాం అనమాట. పిల్లలకి ఎప్పుడు పానీపూరి గోబీ పెడుతుంటారని మీరు అనుకోవచ్చు, కానీ నేను ఎప్పుడు పెట్టను గైస్. ఎందుకంటే ప్రతి గురువారం వారానికి ఒకసారి, లేకపోతే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అనమాట వాళ్ళు తినేది, అంతకు మించి తినరు. అది కూడా మా జాను వచ్చి హాఫ్ ప్లేట్ తింటుందన్నమాట, దాంట్లో రెండు మూడు కిందే పోతాయి. మా మను వచ్చి ఒక పూరియే తింటుంది, నేను పానీపూరి తింటాను. తేజ అయితే ఏమీ తినడు అసలుకి. ఇక్కడ పానీపూరి చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట ముత్తుకూరులో. మేము ఎప్పుడు ఇక్కడే పానీపూరి తింటాము.
ఇప్పుడైతే నేను వన్ ప్లేట్ తినేసాను అనమాట. ఫస్ట్ టైం ఎప్పటికన్నా ఈసారి ఎక్కువ టేస్టీగా ఉంది. నేను వన్ ప్లేట్ పానీపూరి అండ్ మసాలా తిందాం అనుకున్నాను, కాకపోతే ఇక్కడ పానీపూరి ఈరోజు చాలా టేస్ట్ అనిపించింది. అందుకని సెకండ్ ప్లేట్ కూడా నేను పానీపూరి తిన్నాను అనమాట. పెడుతున్నారు కదా, ప్రతిసారి జానుకి మనుకి ఎక్స్ట్రాగా ఒక పూరి ఇస్తారనమాట చేతిలో వాళ్ళు. మేము ఎప్పుడు ఇక్కడికే వస్తాం కాబట్టి. నాకైతే పానీపూరి చాలా టేస్ట్ అనిపించింది, ఎందుకంటే మసాలా చాలా టేస్ట్ ఉందన్నమాట, ఎక్కువ కారం లేదు. మా జానుకు వచ్చి గోబీ పిచ్చి అనమాట. ఈరోజు పానీపూరి తినేసరికి చాలా బాగుంది అని చెప్తుంది. ఈరోజు గోబీ ప్లేట్లో ఒక పది పీసెస్ వేస్తే ఫైవ్ పీసెస్ కింద పడేసింది అనమాట. మొత్తం కింద పడేసి తినింది. తేజాని వీడియో తీయమంటే ఇలాగే తీస్తాడనమాట, సగం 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 సగం. ఫుల్గా క్లారిటీగా తీయమంటే తీనే తీడు. తేజకు కూడా పెడతాను, తేజ సపరేట్గా తిన్ననమాట. నేను తినే పానీపూరిలోనే ఒక పానీపూరి పెడతాను. ఇప్పుడైతే వీళ్ళకి జ్యూస్ కావాలంట, జ్యూస్ షాప్కి వెళ్ళాలని చెప్పి టార్చర్ చేస్తున్నారనమాట. ఇక్కడ ఒక జ్యూస్ షాప్ ఉంది, కొంచెం ముందుకు వెళ్ళాలి. ఇది మెయిన్ ముత్కూర్ సెంటర్ అనమాట. మీకు సెంటర్ కూడా చూపిస్తాను. ఇది మెయిన్ ముత్కూర్ సెంటర్. ఆ సెంటర్ దగ్గర రోడ్ క్రాస్ చేసుకొని వస్తే ఇటు సైడ్ ఉంటుందన్నమాట జ్యూస్ షాపు. మా మనుకి కానీ జానుకి కానీ జ్యూస్ అంటే చాలా ఇష్టం. అది థమ్స్అప్ కానీ ఇవేమన్నా కానీ హాట్ కన్నా హాట్ ఇష్టమే, కాకపోతే జ్యూసెస్ అంటే ఎక్కువ ఇష్టము. అండ్ టెంకాయ నీళ్ళు, బాదం పాలు కావాలని రచ్చ అనమాట. వీళ్ళు తాగుతారు, మళ్ళీ జలుబులు తెచ్చుకుంటారు, అది వేరే విషయం అనుకోండి. కాకపోతే ఎప్పుడైనా ఒక్కసారి తాగిపించడం తప్పులేదు, డైలీ తిప్పడం కన్నా అని నా అభిప్రాయం అనమాట. మా జానుకి సపరేట్గా సుగంధ వాటర్ ఇచ్చాడనమాట. అండ్ మా మనుకసి సపరేట్గా తీసుకోకుండా కొంచెం మేమే తాగిపించాము. అక్కడ నేను ఒక్కదాన్ని ఏమీ తాగకుండా నిలబడుకో ఉన్నాను. వీళ్ళిద్దరు మాత్రం సుగంధ వాటర్, బాదం పాలు తాగుతున్నారనమాట. మా జాను వచ్చి ఒక గ్లాస్ నుంచి మినిమం గంట సేపు తాగుతుంది, నాక్కుంటూ నాక్కుంటూ తాగుతుంది అనమాట. మా మను అయితే సెకండ్లో తాగేస్తుంది. వీళ్ళిద్దరికి చాలా డిఫరెన్స్, పెద్దవాళ్ళకి చిన్న వాళ్ళకి ఇంత డిఫరెన్స్ ఉంటుంది అనమాట. ఇప్పుడైతే మా ఇంటికి వచ్చేసాం గాయస్.
దామా నేను తీసు వచ్చేసాం గాయస్, ఇంటికి అయితే వచ్చేసాం అనమాట. నేను పానీపూరి తిన్నాను ఈరోజు. పానీపూరి చాలా టేస్ట్గా ఉంది. మా విష్ణుబాబు పానీపూరి పానీపూరి తినాలని చెప్తున్నాను అనమాట. అప్పుడు వాళ్ళు అంగడి వెళ్ళలేదు. ఇప్పుడైతే పానీపూరి చాలా టేస్ట్గా ఉండింది. ఈసారి వచ్చినప్పుడు ఎలా తినిపించారు మా విష్ణుబాబుకి పానీపూరి. జాను గోబీ తినింది అనమాట కింద పడేసుకుంటూ. అంతే గాయస్, ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాం. రేపు మార్నింగ్ బ్లాగ్ కంటిన్యూ చేస్తాను గాయస్. Bye guys. ఇంకోటి ఇంకోటి చెప్పడం మర్చిపోయాను అనమాట. రేపు పొద్దున్న మీకు సర్ప్రైజ్ అని చెప్పాను కదా, నే నాకు కాదు మీకు కాదు సర్ప్రైజ్, వేరే వాళ్ళకనమాట. సర్ప్రైజ్ ఏంటో రేపు మార్నింగ్ చెప్తాను, ఓకేనా? Stay tune guys. మీకు సర్ప్రైజ్ అని చెప్పాను కదా, ఆ సర్ప్రైజ్ ఏందో మీరు ఆల్రెడీ గెస్ చేసి ఉంటారు. ఈ ఎవరిది, మేము కోవూరుకి వచ్చామన్నమాట. ఇదే పెద్ద సర్ప్రైజ్ మీకు. మా మమ్మీకి కూడా సర్ప్రైజ్, మా మమ్మీకి కూడా చెప్పలేదు. మేము మధ్యాహ్నం సాయంత్రం వస్తాము, మనం మార్నింగే వచ్చేసాం. మనం మనం మచర బాక్స్ మా మనం ఎక్కడికి వచ్చాం? దమ్మమ్మకి బొబ్బట్లు నీకు రావాలని ఎట్టని రా. Thank you.
నువ్వు తినవా?
ఆపిల్ తిందు. జాను తింటుంది, ఆపిల్ తిందు.
తీ మోతి మోతి గ్లాస్ బాల్పోతుంది.
ఒకసారి సెగ పెట్టుకుంటే బాగుంటాయి.
అవును.
మన చిన్నమ్మ వద్దమ్మా. Tasty tasty. ఏమే ఈ బొబ్బట్లు చేసినప్పటి నుంచి మా అమ్మకి రావాలని రాసి పెట్టున్నాయి, ఎవ్వరు రాలేదనుకుంటే మేమే వచ్చేసాం. తీసుకోండి.
దో.
కుడుములు చేసి తీసుకొద్దాం అనుకున్నాను మధ్యాహ్నం నేను, కాకపోతే ఉదయం వెళ్ళిపోమన్నా నీళ్ళు లేవు, అందుకే వచ్చేసా. రాగానే మెడికల్ షీట్ కావాలంట. చూడండి ఏడుస్తూ ఉంది. ఏం మారవా మారవా మారవా? దాన్ని కూడా ఇస్తారా, లోపలికి రా, దా ఇస్తారా. ఇప్పుడైతే మీకు నేను మొన్న జెన్కో బి కాలనీ చూపించాను కదా, ఇది ఏ కాలనీ అనమాట. ఏ కాలనీ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇది ఎందుకు చూపిస్తున్నాను అంటే నేను బస్సులో వచ్చింది మొత్తం కోవూరుకి ఎలా వచ్చిందో మీకు చూపించలేదు కదా, అందుకని ఫస్ట్ సర్ప్రైజ్ చూపించి తర్వాత చూపిద్దాంలే అని చెప్పి ఇలా పెట్టాను అనమాట వీడియోని. ఇది మొత్తం ఏ కాలనీ, ఇది కొత్తగా కట్టిన బిల్డింగ్స్ అనమాట. ఇటు సైడ్ వచ్చి ఉంటుంది పాత పాత ఏ కాలనీ, ఇప్పుడు కొత్తగా కట్టారనమాట బిల్డింగ్స్ ఇటు సైడు. ఇది చాలా బాగుంది గైస్, అసలుకి ఎంత బాగుందంటే మన హ్యాపీ డేస్ సినిమాలో చూస్తాం కదా అలా ఉందన్నమాట చెప్పడానికి. బి కాలనీ కూడా బాగుంటుంది, ఏ కాలనీ అయితే చాలా పెద్దదనమాట. ఇక్కడ రేషన్స్ అన్నీ ఉంటాయి, గుడి కూడా ఉంటుంది గాయస్ ఇక్కడ. ఇక్కడ మనకి ఏమేమైనా కావాలి అంటే సరుకులు తెచ్చుకోవడానికి మొత్తం ఇక్కడ ఇక్కడ అనమాట. చూసారు కదా, ఇక్కడ ఉంటుంది. అండ్ ఇక్కడ చాలా ఉంటాయి గాయస్, టెంపుల్ ఉంటుంది, మనకు అవసరమైనవి ఉంటాయి, పార్క్స్ ఉంటాయి, ఇంకా చాలా ఉంటాయి అన్నమాట. చాలా గ్రీనీగా ఉంది, చాలా చాలా బాగుంది. ఇప్పుడైతే టెంపుల్ చూడండి, ఈ టెంపుల్కి నేను ఎప్పుడు వెళ్ళలేదు. ఒకసారి మా పిన్నమ్మ వాళ్ళు వెళ్ళి ఫొటోస్ చూసారనమాట ఈ గుడిని, కానీ డైరెక్ట్గా చూడడం ఇదే, లోపలికైతే వెళ్ళలేదు. నెక్స్ట్ టైం అన్నా వెళ్ళాలి. ఇదనమాట ఏ కాలనీ, ఇది పాతవన్నమాట, పాత బిల్డింగ్స్. ఇక్కడికి వచ్చి బస్ ఎక్కించుకుంటుంది, ఏ కాలనీకి బి కాలనీకి బస్ ఎక్కించుకుంటారనమాట. ఇలా ఇలా ఉంటుంది బస్ ఎక్కించుకునేది. అండ్ ఇప్పుడు రిటర్న్ అయ్యామన్నమాట. ఇప్పుడు మీకు ఇటు సైడ్ చూపిస్తాను, ఇవన్నీ పాతవన్నమాట. ఇక్కడ గెస్ట్ హౌస్ ఉన్నాయి, సపరేట్ సపరేట్గా హౌసెస్ ఉన్నాయి, అన్నీ సపరేట్ సపరేట్గా చాలా బాగుంది. ట్యాంకీ కూడా ఉందన్నమాట సపరేట్గా. ఇవన్నీ గెస్ట్ హౌసెస్ లాగా ఉన్నాయి, సపరేట్ సపరేట్ హౌసెస్ అనమాట. ఇవి ఎవరో నాకు తెలియదు గైస్, నార్మల్గా నేను వీడియో తీసాను చూపిద్దామని. అండ్ అవన్నీ అపార్ట్మెంట్స్ అనమాట. ఇక్కడంతా ఏడి ఏడి ఏఈ వాళ్ళు, డిఈ వాళ్ళు అందరూ ఉంటారు ఇక్కడ. ఈ గ్రీనరీ అయితే నాకు చాలా నచ్చింది, చాలా పీస్ఫుల్గా ఉంది. పొల్యూషన్ అయితే ఉంటుంది అనుకొని చెప్పబడలేదు, ఎందుకంటే పక్కనే ఉంటుంది కాబట్టి, ఏరియా అంతా పక్కనే ఉంటుంది కాబట్టి పొల్యూషన్ అయితే ఉంటుంది. కాకపోతే గ్రీనరీ వల్ల చాలా వరకు తగ్గుతుంది అనమాట.
ఇప్పుడైతే మేము బస్ ఎక్కాము. మా మను అయితే నన్ను లిటరల్గా టార్చర్ పెట్టిందనమాట. ఈరోజు మొన్న కమెంట్స్లో మీరు చెప్పారు కదా, వీఆర్సీ దగ్గర దిగండి, వీఆర్సీ దగ్గర దిగి ఒకే ఆటో ఎక్కండి అని చెప్పి. ఈరోజు నేను వీఆర్సీ దగ్గర దిగ దిగుదాం అనుకుంటున్నాను. ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు ముత్తుకూరు బస్ స్టాండ్ దగ్గర దిగుతాను, ఫస్ట్ టైం వీఆర్సీ దగ్గర దిగుదాం అనుకుంటున్నాను. దిగి వచ్చేసాను అనమాట ఇంటికి. ఆ వీడియో ముందుంది కదా. ఇప్పుడైతే మేము you know work అవడం లేదనమాట. నా కొత్త ఫోన్లో you know work అవడం లేదు, అందుకని చెప్పి ఒక్కసారి ఎస్బీఐ దగ్గరికి వెళ్ళి బ్రాంచ్కి వెళ్ళి చెక్ చేసుకొని వద్దాము, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఎందుకు ఓపెన్ కావడం లేదని వెళ్తున్నాం అనమాట. దారిలో వచ్చి మా మనుతో మాట్లాడుతూ వెళ్తున్నాము. మా జాను ఇంకా రాలేదనమాట. వాళ్ళు ఈవినింగ్ వస్తారు, జాను తేజ. నేను మను మాత్రమే వచ్చాము ఉదయం బస్లో. ఇప్పుడైతే మీకు స్ట్రీట్ చూపిస్తాను. నేను పడబోయాను అనమాట, ఫోన్ వీడియో తీస్తూ పడబోయాను. ఇది వచ్చి సెంటర్ అనమాట. సెంటర్కి స్ట్రైట్ రోడ్ వెళ్తే ఇక్కడ ఎస్బీఐ ఉంటుంది. అండ్ ఇక్కడ లాస్ట్లో వచ్చి మనకి రైల్వే స్టేషన్ కూడా ఉంటుంది అనమాట. ఇదే S B I branch, Kovur S B I branch అనమాట ఇది. మేము వెళ్ళిన పని అయితే అసలు కావలేదు. అక్కడ కూడా వాళ్ళు యూట్యూబ్లో చూసుకొని చేసుకోమన్నారు.
అది గాయస్, బ్యాంక్కి వెళ్ళి వచ్చాము. వెళ్ళిన పని అయితే కాలేదనమాట. నా you know open కావడం లేదు. దానికోసం వెళ్తే ఆన్లైన్లో యూట్యూబ్లో వీడియో చూసుకొని చేసుకోమని చెప్పారనమాట. ఇట్లా జరిగింది. ఫార్టీ రూపీస్ ఆటో ఛార్జీ పెట్టుకొని వెళ్తే ఏ పని జరగలేదనమాట. పానీపూరి మాత్రం తినొచ్చాను. ఇంట్లో ఉంటేనే గాయస్, బయట అసలు వెళ్ళలేకుండా విపరీతమైన ఎండ. హాయ్ గాయస్, ఇప్పుడైతే సాయంత్రం అయిపోయిందనమాట. నేను అమ్మ కోసం ఆ రోజు నేను పూర్ణంకి రెడీ చేసి పెట్టుకున్నాను కదా, అమ్మకి కుడుములు చేయాలని చెప్పి పూర్ణం ఫ్రిడ్జ్లో తీసి పెట్టేశాను కదా. ఇప్పుడు తీసుకొచ్చాను అనమాట, ఇంటికి వచ్చేటప్పుడు తీసుకొచ్చాను. ఇప్పుడైతే నేను కుడుములు చేస్తున్నాను అనమాట. పూర్ణం కుడుములు మోమో స్టైల్ చేశాను చెప్పాను కదా. బియ్యం పిండితో మాత్రం అది స్టఫింగ్ చేసుకో స్టఫింగ్ అయిపోయింది, రెడీ అయిపోయింది. బియ్యం పిండితో అవుటర్ లేయర్ చేయాలి, అది చేయాలన్నమాట. ఇప్పుడు ఫస్ట్ అయితే ఈ బాల్స్, ఈ పిండికి ఎన్ని బాల్స్ అవుతాయో చేసి పెట్టేసుకొని దానికి ఎంత అవసరమో అంత పిండి కలుపుకుందాము. చూపిస్తాను మీకు కొంచెంలో ఎలా కుడుములు చేయాలో కూడా చూపిస్తాను అనమాట. చూస్తుండండి, ఓకేనా గైస్. ఇక్కడ నాకు సిక్స్ పూర్ణాలు అయ్యాయి అనమాట. ఇప్పుడు దానికి తగినంత పౌడర్ వేసుకొని కలుపుకోవాలి.
అయితే నాకు సిక్స్ పూర్ణాలు అయ్యాయి అనమాట. నేనైతే ఈ చిన్న కప్ తోటి త్రీ బై ఫోర్ కప్ ఫుల్గా తీసుకున్నాను అనమాట. హాఫ్ కప్ పైన తీసుకున్నాను పిండిని. పిండి తీసుకొని పక్కన పెట్టుకొని అదే కప్లో మీరు త్రీ బై ఫోర్ కన్నా కొంచెం ఎక్కువ వాటర్ పోసుకో పోసుకోండి. ఎందుకంటే మీకు బియ్య పిండి ఉండలు కట్టకుండా నీట్గా వస్తుంది. తర్వాత కాసేపు వేడి కొంచెం గట్టి పడిపోతుంది అనమాట. కొంచెం ఉప్పు వేసుకోండి, వాటర్ మరగనివ్వండి. మరిగిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని నెయ్యి వేసుకోండి. నేను ఇంట్లోంచి నెయ్యి తీసుకురావడం మర్చిపోయాను అనమాట, ఇక్కడ తెచ్చుకున్నాను బయట వెళ్ళి. నెయ్యి తీసుకొని కొంచెం మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి తర్వాత మీరు బియ్యం పిండిని వేసుకొని బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, ఉప్పు అంతా కరిగిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మీరు వేడి మీద స్టవ్ ఆఫ్ చేయకుండా వేశారంటే గెడ్డలు గెడ్డలు అయిపోతుంది అనమాట. ఎప్పుడైనా అలా నీళ్ళల్లో బబుల్స్ వస్తాయి కదా, అప్పుడు వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మీరు ఇలా గెంటితో తిప్పుకుంటూ కానీ కలిపారంటే పిండి ఉండలు కట్టదనమాట. నేను నేను వీడియో స్టాండ్ అన్నీ మర్చిపోయాను ఇంట్లో, అందుకని చెప్పి నేను చేత్తోనే తీయాల్సి వస్తుంది. చూసారు కదా, ఇలా ఉండాలన్నమాట కన్సిస్టెంట్ పిండిది. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే మీకు ఏమవుతుందంటే పిండి రెండు రోజుల తర్వాత మీరు కుడుములు తిన్నా కానీ ఆ కుడుము అనేది మెత్తగా ఉంటుందన్నమాట. మీరు గట్టిగా కలపడం కన్నా మనం ఇలా ఉండాలి స్టఫింగ్ బియ్యపు పిండితోటి. ఇప్పుడైతే నేను ఆ సిక్స్ బాల్స్ కరెక్ట్గా అయ్యాయి గాయస్. సిక్స్ బాల్స్కి సిక్స్ బాల్స్ వచ్చాయన్నమాట, రైస్ బాల్స్ కూడా. ఇప్పుడైతే స్టఫింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. నేను నార్మల్గా స్టఫింగ్ చేత్తోనే చేస్తానన్నమాట, ఎందుకంటే పేపర్లో నెయ్యి పూసి అలా ఏం చేయను, నార్మల్గా చేత్తోనే చేస్తాను. ఇది బియ్యపు పిండి కాబట్టి మీకు కొంచెం ఊడిపోతూ అలా ఉంటుంది. అలా ఊడిపోయినా ఏం కాదు గైస్, కుడుములు అనేది కొంచెం పగిలి పగిలే ఉంటాయన్నమాట. దానికి మనము స్పెషల్గా బాధపడాల్సిన అవసరం అయితే లేదు. ఎప్పుడైతే అలా స్టఫ్ చేసుకున్న దాంట్లో పూర్ణం పెట్టేసుకొని మనకు పూర్ణం కనిపించాలన్నమాట. మీకు సైడ్ ఎంత స్టఫ్ చేయగలుగుతారో అలా అలా ప్రెస్ చేసి మనకి బన్స్ ఉంటాయి కదా, మీరు బన్స్ ఎలా ఉంటాయో అలా పెట్టుకోవాలన్నమాట. దాన్ని ప్రెస్ చేసి పెట్టుకోవాలి. నేను వీడియో చూపిస్తున్నాను మీకు క్లారిటీగా చూడండి. నెక్స్ట్ నెక్స్ట్ బాల్ చేస్తాను కదా, అప్పుడు మీకు ఇంకా క్లారిటీగా తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ బాల్ చూడండి. ఫస్ట్ అయితే మీరు ఎట్లా అంటే మన అప్పడం సైజు ఉంటుంది కదా, మన అప్పడం సైజులో బాగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. పగిలినా కానీ ఏం కాదు మీకు, మళ్ళీ మీరు అదుముకోగానే అది అతుక్కోబోతుంది అనమాట. మీరు అప్పడం సైజులో కానీ మీరు అద్దుకొని మీ పూర్ణం అనేది నాకు ఈసారి కొంచెం తక్కువైంది, మీరు కానీ పూర్ణం ఎక్కువ పెట్టుకున్నారంటే ఇంకా టేస్ట్ ఉంటుందన్నమాట. పూర్ణం పెద్దది ఉండాలి అండ్ బియ్యం పిండి తక్కువ ఉండాలన్నమాట. అప్పుడే మనం తినడానికి టేస్ట్ ఉంటుంది. మీరు ఇలా పెట్టుకున్నప్పుడు ఇరిగిపోయినా పర్వాలేదు, మీరు ఎలా స్టఫ్ చేసుకోగలిగితే అలా స్టఫ్ చేసుకోండి. టేస్ట్ మనకు ముఖ్యం కాదు, ఏ షేప్లో వచ్చిందనేది మనకు ముఖ్యం కాదు గైస్, అది గుర్తుపెట్టుకోండి. చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి వన్స్ ఉడికిన తర్వాత. చూసారు కదా ఎలా ఉంటుందంటే మనకి లిటిల్ మోమోసే అనమాట, చూస్తే తినేయాలనిపిస్తుంది. ఇప్పుడైతే నేను మొత్తం అన్నీ స్టఫ్ చేసి పెట్టేశాను.
కదా గాయస్, సిక్స్ కుడుములు వచ్చాయన్నమాట.
చూసారు కదా ఇలా ఉంటాయన్నమాట. చూడ్డానికి నార్మల్గానే తినేయాలనిపించేంత క్యూట్గా ఉంటాయి.
దీన్ని బన్స్ లాగా అద్ది పెట్టుకున్నాను, ఇలా ఉంటుంది. ఇప్పుడైతే మనం వీటిని తీసుకోపోయి ఇడ్లీ పాత్రలో వాటర్ పోసి పెట్టున్నాను ఆల్రెడీ.
ఇప్పుడైతే నేను ఇవి ఇడ్లీ పాత్రలో నీళ్ళు వేడవుతున్నాయి అనమాట. వేడవుతున్నాయి కాబట్టి నేనేం చేశానంటే ఫస్ట్ అయితే అది అది ఉంటుంది కదా, దానిపైన ఆయిల్ పూసుకోకుండా పెట్టేశాను అనమాట మర్చిపోయి.
వాటరు హీట్ అయ్యాయి గాయస్.
తర్వాత మళ్ళీ గుర్తొచ్చి తర్వాత మళ్ళీ అన్నిటికీ ఆయిల్ పూసి పెట్టాను అనమాట. ఫస్ట్ పెట్టేటప్పుడు గుర్తు రాలేదు, తర్వాత గుర్తొచ్చింది. అప్పటికే హీట్ అయిపోయింది అనమాట. నా చేయి కాలుతుంది, అయినా కానీ నాకు అలవాటు అయిపోయింది అనమాట. వేడి కొంచెం నా చేయి ఓర్చుకోగలదు ఇప్పుడు వేడి. మొత్తం ఇలా పెట్టేసి కరెక్ట్గా fifteen minutes guys, fifteen minutes చూసుకొని అవి ఎన్ని ఉన్నా, ఒకటి పెట్టినా కానీ రెండు పెట్టినా మూడు పెట్టినా ఎన్ని పెట్టినా కానీ ఫిఫ్టీన్ మినిట్స్కి కరెక్ట్గా మనం స్టవ్ ఆఫ్ చేసేయాలన్నమాట. ఓకేనా? ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఉంచామంటే మరీ గట్టి పడిపోతుంది, లేకపోతే బెల్లం ఉంటుంది కదా, మన బెల్లం కదా లోపల స్టఫింగ్లో ఉండేది, అది కరిగిపోయి వాటర్ లాగా అవ్వడం ఇలా జరుగుతుంది అనమాట. కరెక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్కి స్టవ్ ఆఫ్ చేసేయండి. నాకు సిక్స్ వచ్చాయి కాబట్టి నాకు పైన సెట్ కాలేదు, అక్కడ పెట్టాను. ఎక్కడైనా పెట్టొచ్చు, ఎందుకంటే ఆవిరికి ఉడికిపోతాయి అనమాట అవి.
గైస్, ఇప్పుడు నా నేను నా నా యూట్యూబ్ ఛానల్లో ఒక ఫేమస్ పర్సన్ని ఇంట్రడ్యూస్ చేస్తాను అనమాట. మీరు చూడండి, ఓకేనా? నేను ఎప్పుడు వీడియోస్ చెప్తుంటాను కదా బుజ్జా బుజ్జా అని, ఇప్పుడు మీకు డైరెక్ట్గా చూపిస్తాను. బుజ్జా డడన్ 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 మాస్క్ రివీల్. My friend, మా నా ఫ్రెండ్ బుజ్జా ఏఆర్ ఈవెంట్స్ అని చెప్తాను కదా, ఇతనే అతను, ఓకేనా?
అవును.
అది పెడతానమాట. మీకు ఏమన్నా బర్త్డే అయితే బర్త్డేస్ కానీ ఫంక్షన్స్ ఉన్నా కానీ మీరు దాన్ని కాంటాక్ట్ చేస్తే మీకు డెకరేషన్ చేస్తారనమాట.
విజిటింగ్ కార్డ్.
చాలా బాగా చేస్తారు. నా బర్త్డే వీడియోలో చూడొచ్చు మీరు, నా మను బర్త్డే వీడియోలో వెనకాల ఉంటుందన్నమాట. అనమాట చిన్నప్పటి నుంచి ఫ్రెండ్, ఇప్పుడు చాలా పెద్దోళ్ళు అయిపోయారులేండి. Hi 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 Janu
నిద్రపోతున్నట్టు యాక్షన్ చేస్తా మళ్ళీ లేసావా?
Janu, I miss you.
I miss you.
ఆ సైలెన్సర్ కాలుతుంది.
Hello,
I love you.
mummy miss అయ్యా నువ్వా నిజంగా?
ఏమ్మా?
నిజంగా.
తేజు నన్ను కూడా ఎత్తుకోవచ్చు కదా తేజు.
ఆ?
మన అక్కరా ఇల్లు చూసి రాపో తేజు. బాయ్ బుజ్జా బాయ్. మొత్తం ఇక్కడ అంతా వేసిన. Guys, so soft, so juicy కుడుములు గాయ్స్, కుడుములు. Wow mummy, yummy mummy, yummy yummy కుడుములు రెడీ అయిపోయాయి. చూపించాను, నువ్వు తినేటప్పుడు చెప్పని చెప్పు.
ఆ? ఆ. భలే ఉందిరా,
దాన్ని కూడా నేను ఇడ్లీ తిన్నట్టు ముక్కలు చేసుకుందంట, కొరుక్కోగా తింటారా?
కాలిపోతుంది. కొరుకుని నాలుగు పనికొస్తుందా?
ఇది రెండు హాఫ్గా చేసి తినేస్తారు, ముక్కలు చేసుకుందంటే పైన ఉందంట.
ఆడినా తింటా.
Audio Jungle.